జాతీయ మెగా లోక్ అదాలత్ విజయవంతం చేయడంలో కృషి చేసిన పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు జిల్లా జడ్జి రత్న పద్మావతి. రాజీ మార్గాన కేసులను పరిష్కరించడానికి ఈ నెల పదమూడున శనివారం నిర్వహించిన జాతీయ మెగా లోక్ అదాలత్ లో జిల్లా పరిధిలో మూడు వేల రెండు వందల పద్నాలుగు కేసుల పరిష్కారానికి కృషి చేసిన పోలీసు అధికారులు, సిబ్బంది, బార్ అసోసియేషన్ వారిని గౌరవ జిల్లా జడ్జి రత్న పద్మావతి అభినందించారు. బుధవారం జిల్లా కోర్టు ప్రాంగణంలో ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి రత్న పద్మావతి మాట్లాడుతూ పోలీసు అధికారులు, బార్ అసోసియేషన్, కోర్టు సిబ్బంది ఎంతో కష్టపడి కేసుల్లో ఉన్న కక్షిదారులను స్వయంగా కలిసి రాజమార్గం ద్వారా రాజమార్గమని లోక్ అదాలత్ ద్వారా సత్వర న్యాయం జరుగుతుందని మరియు ఇరు వర్గాలకు న్యాయం జరుగుతుందని అవగాహన కల్పించినందున ఈ కేసులు పరిష్కరించబడినాయని తెలిపారు. గతంలో ఎప్పుడు లేని విధంగా కేసులు పరిష్కరించడంలో చక్కగా వ్యవహరించిన బార్ అసోసియేషన్, పోలీసు అధికారులను, సిబ్బందిని అభినందిస్తూ రానున్న రోజుల్లో ఇదే స్ఫూర్తితో పనిచేయాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ తో పాటు అదనపు జిల్లా judge Narayana, secretary legal cell Jagtial Venkata Mallik Subrahmanya Sharma, Srinija Kohirkar, magistrate bar council Jagtial అధ్యక్షులు మరియు Jagtial జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ ఒకసారి ఇలా సక్సెస్ అయినప్పుడు లోక్ అదాలత్ సరిగ్గా మంచిగా చేసిన తర్వాత మళ్ళీ కలుద్దామని ఒకసారి అనుకున్నాం. ఆ ప్రక్రియలోనే ఈసారి మీరందరూ చేసిన కృషిని, మీరు పెట్టిన ఎఫర్ట్ని అండ్ మోర్ పర్టికులర్లీ ఈ పర్టికులర్ లోక్ అదాలత్కి ఒక విషయం ఏంటంటే, సెకండ్ లోక్ అదాలత్ కానీ ఎప్పుడైతే జరిగిందో అప్పుడు మీ దగ్గర చాలా టైం ఉండింది. బట్ ఇప్పుడు మీరు గణేష్ బందోబస్తు అని వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి వెంటనే you have done so much of you have put in so much of hard work and దాన్ని గుర్తించాలి అని చెప్పి చైర్పర్సన్ డిఎల్ఎస్ఏ గారు ఇది ఇక్కడ అరేంజ్ చేయడం జరిగిందండి. అండ్ మీ లీడర్ ఎఫర్ట్స్కి we are I mean we are very thankful and we congratulate each one of you for putting in the best efforts.
సమావేశం కావడం ముఖ్య ఉద్దేశం అంటే, మీరు గత లోక్ అదాలత్లో చాలా అద్భుతంగా మరి ఎస్పీ యొక్క ఆధ్వర్యంలో కోఆపరేట్ చేస్తూ చాలా గొప్పగా మేము అనుకున్నట్టు కేసులు కూడా మీరు చాలా గొప్పగా ఈ లోక్ అదాలత్లో డిస్పోజ్ చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి మీరు చాలా కోఆపరేట్ చేసి చేసేందుకు మీ అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఇక్కడ మేడం గారు కూడా ఉంది, మేడం కూడా అందరికీ కోఆపరేట్ చేస్తూ ఈ విధంగా మీటింగ్ కండక్ట్ చేయడం వల్ల మాకు అనుకున్న ప్రకారం, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేసాం మేము ఆ రోజు దాదాపు ఫోర్ ఓ క్లాక్ త్రీ థర్టీ వరకు కూడా మేము అనుకున్నాం దాదాపు రీచ్ వచ్చి టార్గెట్ త్రీ థౌజండ్ అబవ్ అని. తర్వాత చూస్తూ ఉంటే మళ్ళీ త్రీ ఓ క్లాక్ కూడా కాలేకపోయినాం. తర్వాత ఏం అవుతాయో కాదనుకున్నాం, కానీ చాలా అద్భుతంగా అనుకున్నట్టు త్రీ త్రీ థౌజండ్ అబవ్ ఇచ్చినందుకు ఒక్కసారి ఎస్పీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. చాలా గొప్పగా. కాబట్టి ఈ ముఖ్యంగా అంటే మీరు కోఆపరేట్ చేయడం వల్ల మేము చెప్తాం కానీ మరి కేసులు ఎందుకంటే ఎక్కువగా పెండెన్సీ ఉన్నాయి, తగ్గాలంటే మీ యొక్క కోఆపరేషన్ మరి ఎస్పీ కోఆపరేషన్ ఉంటేనే కూడా కేసులు తగ్గుతాయి. ఎందుకంటే కోర్టులో ఎన్నో క్రైమ్స్ కూడా మీరు రిజిస్టర్ చేస్తుంటారు. అన్ని కేసులు కూడా డిస్పోజ్ కావాలంటే మేము అట్ ఏ టైంగా తగ్గించాలంటే కోర్టులో ఉండే పెండెన్సీ తగ్గించాలంటే తప్పనిసరిగా మీ యొక్క కోఆపరేషన్ ఉంటేనే అవుతుంది. కాబట్టి ఈ విధంగా దృష్టిలో పెట్టుకొని మరి రాబోయే లోక్ అదాలత్ కూడా దీనికంటే ఎక్కువ కూడా మీరు కేసులు డిస్పోజ్ చేస్తారని తెలియజేస్తూ అవకాశం తెలుసుకుంటాను. Thank you.
The very purpose of this today, ఇవాళ మనం పెట్టుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే only to appreciate all the officers who work very hard and made the National Lok Adalat, which was held on thirteen nine, a grand success. ఇది only because of the hard effort put for put forth by all of you. It is a collective effort. ఇది ఆఫీసర్స్, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా, కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసరు అందరూ కూడా ఒక కలెక్టివ్ ఎఫర్ట్స్ పెట్టడం వల్లనే we are able to achieve our target. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే ఫోర్టీన్ సిక్స్ ట్వంటీ ఫైవ్లో మనం జరిగినటువంటి లోక్ అదాలత్లో we have achieve to the extent of two thousand five hundred వరకు మనం వెళ్ళగలిగాము. ఈసారి పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే మనం దానికన్నా at least some improvement improvement must be there, despite of the fact that there is Ganesh Ganesh Nimajjan program and Bandobast duties అని మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి ఏంటంటే ఎస్పీ గారిని, మిమ్మల్ని అందరినీ కూడా మనం ప్రీవియస్గా ఈ మీటింగ్ పెట్టుకుని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ ఆ యొక్క మీటింగ్లో చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా పాటించి ఆ ట్రూ స్పిరిట్తో మీరు అందరూ కూడా పనిచేసి ఈ యొక్క మనకి ఎంత మనం ఎంత ప్రోగ్రెస్ చూపించగలిగామంటే because of collective efforts of all the officers as well as the bar members of Jagtial unit and all the officers of Jagtial unit ఉంది. అందువల్ల అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మంచిగా కృషి చేసి ఈ యొక్క విజయానికి మీరు అందరూ కూడా పాత్రలు అయినందుకు నా తరఫున, మా యూనిట్ వారి తరఫున అందరికీ కూడా ముందుగా my heartful I express my deep sense of gratitude to all of you. It is my bounden duty to express my deep sense of gratitude and special thanks to honourable S P గారు, రెస్పెక్టెడ్ ఎస్పీ గారు. ఎందుకంటే ఇక్కడ మీరంతా ఒక టీం అయితే టీంకి బ్యాక్ బోన్ is SP గారే. Unless the S P గారు motivates all of you. అంటే జనరల్లీ ఇక్కడ యూనిట్ హెడ్ కానీ ఒక హెడ్ ఉన్నటువంటి ఒక ముఖ్య ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి ఆఫీసర్ ఉన్నట్లయితే ఆ subordinate officers will work under the guidance and as per the instructions of that head. కాబట్టి ఇక్కడ మేము మీ టీం అంతా కూడా ఇంత సక్సెస్ఫుల్గా ఇంత టీమ్ స్పిరిట్తో పనిచేయడానికి కారణం మా మీటింగ్స్ ఒక జస్ట్ ఒక జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే మిగతా పాత్ర అంతా కూడా ఎస్పీ గారు పోషిస్తారు. దానికి I'm very much thankful to you, sir. అందరూ కూడా కలెక్టివ్గా మీటింగ్స్కి వచ్చి మన బార్ ప్రెసిడెంట్ గారు కానీ, బార్ సెక్రటరీ సెక్రటరీ గారు కానీ, వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్ టీమ్ కానీ, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మాటలు తీసుకెళ్ళి అందరికీ మెంబర్స్ ఆఫ్ the bar చెప్పి వాళ్ళని కూడా మోటివేట్ చేసినందుకు నేను ఈ సభాముఖంగా very thankful to you Sriramulu గారు అండ్ జనరల్ సెక్రటరీ గారు ఆల్సో. వీళ్ళంతా కూడా మోటివేట్ అయ్యి మీరందరినీ చూసి మా ఆఫీసర్స్ కూడా అందరూ కూడా చెప్పకపోయినా they are always motivating and doing very well. దానికి కూడా ఆఫీసర్స్ అందరూ కూడా కలెక్టివ్గా సమిష్టిగా కృషి చేసి మంచి డిస్పోజల్స్ తీసుకొచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మనం ప్రతిసారి కూడా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా ప్రతి మీటింగ్కి వచ్చి they are also have done a wonderful job and in bringing the same to the notice of the general public about the importance of National Lok Adalat. But మీ అందరికీ కూడా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు for whatever cooperation you are extended so far. ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.